కోడుమూరు నియోజకవర్గం కర్నూలు మండలం సుంకేసుల జలాశయం రిజర్వాయర్లో రంగనాథ స్వామి ఘాట్ దగ్గర ఫిషరీస్ డిపార్ట్మెంట్ డీడీ శ్యామల ఆహ్వానం మేరకు కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి గారు హాజరై సుమారుగా 4.15 లక్షల చేపలను నీటిలో వదిలారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వం మత్స్యకారులకు కనీసం చేపల వల కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నది. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మత్స్యకారులకు ఆర్థిక భరోసానిస్తూ, ప్రోత్సహిస్తూ చేపల ఉత్పత్తిని పెంచాలని ఈ సందర్భంగా మాట్లాడారు.
దగ్గర కానీ.
కొంచెం ఇవన్నీ లోపలికి అనుకోబా.
ఎక్కువ.